Yergatla మండలం గుమ్మిరేల్ గ్రామంలో సజ్జ పంటను మండల వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ మాలిక్ రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం సజ్జ పంటలో కత్తెర పురుగు ఉధృతి గమనించడం జరిగిందని, కావున రైతులు తగు నివారణ చర్యలు చేపట్టాలన్నారు. క్లోరోట్రానిలిప్రోల్ మందును జీరో పాయింట్ మిల్లీలీటర్ల మందు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేయాలన్నారు. అలాగే నువ్వులు పంటలో ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో రసం పీల్చు పురుగులు ఆశించడం వలన ఎకరాకు ఎసిఫేట్ మందును మూడు వందల గ్రాముల నీటిలో కలిపి పిచికారీ చేయాలన్నారు. అలాగే ఆకుముడత, కాయతొలుచు పురుగు ఆశిస్తే గనక నివారణకు క్లోరిఫైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల మందును లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసి నివారించుకోవచ్చని తెలిపారు. వరి పంటలో ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో సుడిదోమ ఆశించే అవకాశం ఉన్నందున నివారణకు పైమెట్రోజిన్ జీరో పాయింట్ సిక్స్ గ్రాముల మందును లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలని తెలిపారు. ఒకవేళ పంటలో కంకినల్లి ఉధృతి గమనించినట్లయితే స్పైరోమెసిఫెన్ ఒక మిల్లీమీటర్ల మందును లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ సాయి సచిన్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇక మనం చూడాలి దిగుబడి కొంచెం ఇచ్చింది.
పది పది క్వింటాల కాడికి.
ఉమ్. ఎన్ని ఎకరాలు ఉంటాయి సార్ దాదాపు తొమ్మిది?
ఆయన ఫిఫ్టీ ఏకర్స్ వరకే అన్నాడు.
Fifty acres.